లోకం యొక్క బయట వాటి మీద ఉన్న ఆసక్తి దేవుని పని మీద లేకపోతే, మన సొంత పని మీద ఉన్న ఆసక్తి దేవుని పని మీద ఉండదు. కొంతమంది నేను ఇది ఇంత చేస్తే మనుషులు మెప్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు చాలామంది. ఇంత ఇస్తే మనుషులు మెప్పు చెప్పాలని ఆలోచన కలిగి ఉంటూ ఉంటారు. అది దేవునికి ప్రేమతో చేసేది కాదు కదా, దేవుని మీద ఉన్న ప్రేమతో చేసేది కాదు కదా. మీరు కుడి చేతితో చేసేది ఎడమ చేతికు తెలియకూడదు అంటాడు దేవుడు కదా. మీరు కుడి చేతితో చేసేది ఎడమ చేతికి తెలియకూడదు అంటారు. కానీ లోకము ఏమనుకుంటుందంటే, నేను చేసింది కొంచెమైనా ప్రపంచానికి తెలియాలి అని మనస్తత్వం ఆరాటపడుతూ ఉంటుంది కదా. ఒకవేళ నువ్వు చేసేది ప్రజలకు తెలియాలనుకుంటే దేవుడి నుంచి వచ్చేది రాదు. ఒకవేళ నువ్వు దేవుని కొరకు చేసేది ఒకవేళ ప్రజలకు చూడాలి, ప్రజలకు తెలియాలని చేస్తే గనక దేవుడి నుంచి రావాల్సింది రాదు. ఒకవేళ ఆ మనస్తత్వం నీకు లేకుండా దేవుడి కోసం ఎప్పుడైతే చేస్తావో అప్పుడు దేవుడి నుంచి రావాల్సింది నీకు వస్తుంది. అర్థమవుతుంది వాక్యము? నీకు ఎప్పుడైతే నువ్వు దేవుని కోసం చేస్తున్నది అందరికీ తెలియాలి అని గొప్ప కోసము లేదా చేస్తావో అప్పుడు దేవుని నుంచి రావాల్సింది రాదు నీకు. ఎప్పుడైతే నీకు నేను దేవుని కోసం చేస్తున్నాను, దేవుడికి తెలిస్తే చాలని దేవుని కోసం ఏం చేస్తావో అది ఏం చిన్నదైనా ఆ చిన్నదాని యొక్క ప్రతిఫలం పరలోకం నుండి నీకు వస్తుంది ఖచ్చితంగా. సో దేవుని యొక్క పని విషయంలో అలాంటి ఆసక్తి మనం కనపరచాలి. మనకి దేవుని గనపరచడం విషయంలో, దేవుని యొక్క పని విషయంలో, దేవునికి ఇవ్వడం విషయంలో, దేవుని యొక్క పనిలో భాగస్వామి అవడం విషయంలో పరిస్థితులు మనకి ఎప్పుడు అడ్డు రాకూడదు. దేవుని యొక్క పని చేయటం విషయంలో మన యొక్క పరిస్థితులు ఎప్పుడు ఆటంకపరచకూడదు మనల్ని. అంటే దేవుని యొక్క పని ఎడల ఎవరో చెప్తే చేసేది కాదు. ఇది నా పని, ఇది నా పని, ఇది దేవుని పని, దేవుని కొరకు నేను చేస్తున్నాననే భావన ఉంటే నీ చదువు నీకు అడ్డు రాదు, నీ యొక్క స్టేటస్ నీకు అడ్డు రాదు కదా. మనం 10th class pass అవుతుంటే మన పిల్లలు పట్టుకోలేకపోతున్నారు కదా, వాళ్ళకి మళ్ళీ వాళ్ళు వేరేలా ఉంటున్నారు కదా. ఇది ఎందుకంటే దేవుని యొక్క పని ఎడల ఆసక్తి లేకపోవటం, దేవుని యొక్క పని ఎడల ఇది దేవుని కొరకు నేను చేయాలనుకోకపోవటం, మనస్తత్వం లేకపోవటం. సో అవసరత ఉన్నప్పుడు నీకు చెప్పినా చెప్పకపోయినా ఇది నా బాధ్యత అని తీసుకునేవాడు దేవుని ప్రేమించేవాడు.